ఫ్రిడ్జ్లో ఇంకా తెస్తా కాయలు కాదు, ఇంకా తెస్తాను. ఆ పసుపు ఇచ్చి కింద పెట్టినారే కాదు, అది ఇచ్చే ఇంట్లో ఇచ్చేసి పెద్ద
ఇది ఎక్కడ సరిపోద్దక్క?
పెట్టినాడు ఈడు.
ఆంటీ కూడా
నాకు ఒక్క నావిడ ఒక దారాన్ని కట్టి
ఆడుంది.
ఆడే మన ఇంటికాడనే.
అన్నీ ఆడనే పెట్టుకోండి. అలీ అలీ మమ్మీ బిన్ ఈ పక్కన.
మంత్రాలు చదవాలి. ఎవరు స్వామి వస్తాడా?
ఓ
స్వామి రాడా?
పెద్ద స్వామి
ఇదో పెద్ద స్వామి ఈయన, ఆయన ఇంకో స్వామి వస్తున్నాడు చూడు, మామిడి ఆకులు ఎత్తుకొని. ఏమి చిన్న వెళ్ళిపోయినాడు.
దారం వేసి కట్టాలా పైన?
వస్తాడు. ఈ రోజు బాగుందని చెప్పారు, తీసుకోవాలమ్మా.
దారం వేసి కట్టాలి.
రోహిత్
ప్లేట్ తేలేదా?
దా ఆడ పెట్టినాడు గంగాలమ్మ.
దాంట్లో ఉండదు చూడు పసుపు కుంకుమ మస్తుగా.
ఎన్ని
ఆ? దాన్ని ఎత్తుకో కడిగిస్తే.
ఇంకా కొంచెం వేసింది.
ఆ? దాంట్లో ఉండదు చూడమ్మా, దాంట్లో ఉండదు చూడు.
అదే పైన వేల ఆలి.
తేవాలి కదా, చాలు అయిపోతుంది. నేను కొన్నే తెస్తున్నా.
తెస్తాను.
అది తాగే నీళ్ళు.
మండ పూలే కట్టాయి ఫస్ట్ గుచ్చిగా
చాకు ఆడబెట్టిందమ్మా.
చాకొద్దులే కట్టేసి తెచ్చుకో.
ఇదైతే చికెన్ చాలా.
ఇది తెలియదు కదా అంతే మా అన్నిటి చూసినట్టే.
తట్లో ఉండదు. నువ్వు తెల్ల చెప్పుంటే నేను కేసరి అన్న బెల్లం మనం చేసుకుంటాను కదా.
అది సరిపోయిందిలేమ్మా, ఇంకా పసుపొద్దులే బాగా.
రేయ్, చెప్పినా చూడు, బాబాయ్ ఫోన్ చేస్తే వాళ్ళ నెంబర్ తీసుకో. ఇప్పుడు ఏడ ఇప్పుడు కావాల్సింటే అప్పుడు తెచ్చుకో. సునీల్ బాబాయ్ చెయ్యి, నాకు చేస్తానన్నాడు. చేసి నువ్వు కూడా మాట్లాడు. నెంబర్ నా దగ్గర ఉంది. ఏయ్ పొయ్యిలు మిగిలివి యాడో
పొయ్యిలు ఏం మిగలవమ్మా, మేము కొన్ని వాళ్ళు వచ్చి కట్టుకొని మిగిలిన ఎత్తుకొని పోతా ఉంటాం.
తెచ్చి పెట్టండి. అంతవరకు ఇప్పుడు ఏడో ఒకటి అటు ఒకటి పోతే మళ్ళీ మీరు తీయాల్సి వస్తుంది కదా. అంతా ఒక జాగ్రత్త చూసుకోవాలి.
అది
అప్పటికప్పుడే అప్పటికప్పుడే అన్ని సెట్ చేసేయండి. మళ్ళీ
దాన్ని మిస్గా ఉండాలి.
తిప్పిస్తే మిస్ కాకుండా పోతాం. పువ్వు పోకుండా లక్షణంగా ప్రతి సంవత్సరం అందరూ బాగుండాలి నాయన వినాయక.
దానికి కూడా
కష్టపడే పిల్లకాయలంతా పిల్లకాయలంతా చదువుకునే పిల్లకాయలే.
బిడ్లో నిజంగా వీళ్ళ నోట్లు
ఆ చెట్లో ఉండాలి చూడు.
అట్లా పడిపోతారు.
తిప్పిద్దాం, తిప్పి
అన్నలు అందులో ఏ అన్న అని పెట్టుకో.
మా మంచిది మా మంచి సర్కిల్ పెట్టుకోవాలి పిల్లకాయలు మాత్రం ఏ వన్గా.
అదే దాన్ని ఎత్తుకొని కన్ను ఎత్తుకొని
ఇంట్లో సర్కిల్ లేనిది, బయట ఏం మంచి సర్కిల్ కోసుకుంటే పైన రెండు దార ఒకటేనా ఉండే దారమా?
సర్కిల్ ఉంది బయట మనకు.
ఇద్దామా?
మీ భుజం మీదే ఉంది.
ఉండాది, దాన్ని కట్టుకోవచ్చు.
ఇంకొకటి వేద్దామా? రెండే ఉన్నాయి.
వద్దొద్దు.
ఎందుకంటే ఇవి గ్యాప్ రావట్లేదు.
పోయి పాము వచ్చేస్తుంది నీకు.
శుభం బలకరా, శుభం బలకరా అంటే
అనకూడదు నాయనా, మీరు
గొంతులో రాదులే.
సుమ బెల్లం ఉండి అడిగిపోయిందన్నాడంట. అట్ట ఉండాది.
సెల్ ఫోన్లు కాదు ఇది,
ఎప్పుడు నుంచో
మాకు
పాతకాలం నాటకాలం
సాయిబులు
పాతకాలం నుంచే ఉండ ఈ
పండ్లు ఇవి, సెల్ ఫోన్ కాదు.
పాపం పెట్టొచ్చులే, అందరూ పెట్టండి, ఐదు మంది పెట్టేయండి.
మాటలురా, మధ్యలో నువ్వు చెప్తే ఎట్రా?
ఒక బొట్టు పెట్టినా పెట్టండి.
ఇందా.
ఓం గం గణప కూడా పెట్టుకుంటాను.
దేవుని కానీ మాదే ఉండాలా, అదే కాపాడు.
అట్టంతే
అన్ని దేవుళ్ళకు మొక్కుంటాను నేను కూడా.
మేమంతా మీ మీ మాది కల్మా కూడా చదివేస్తున్నా కూతురు తెలుసా?
చదివిన అన్ని ఫాలో అయినా, రంజాన్కి కూడా రోజాలు ఉండడము అన్ని చేసిన.
లక్ష్మీపురం సాయిబులే మాకు.
మమ్మీ
రా మమ్మీ, అవని పట్టుకోను పట్టుకోను
అంత కట్టేస్తుంటేమే ఆ కొంచెం ఎందుకా
లాగా బెదిరిస్తాంది.
గమ్మున ఉండాలి. ఇప్పుడు బెదిరిస్తాండా. ఇది పెళ్లి కార్యం అయితే మనం తాంబూలం ఇవ్వాలమా?
ఇయ్యాలమ్మా,
గుడి
నా దగ్గరికి
అది కాకుండా
కార్యం కదా
ఇది గుడి కదా.
వేరే వాళ్ళు వచ్చింటే తాంబూలం ఇయ్యాల,
పెడతాము అని తెలీదు.
మా రా రా రా
వీళ్ళే చేసుకుంటా ఉన్నారు కదా పిల్లకాయలే.
రా రా తీసుకోమ్మా. అయినా
రాలా మేము ఆడిపోయిందో తెలియదు. ఇప్పుడు మనకు అవసరమా వాళ్ళ గురించి?
ఏయ్
తెచ్చినానమ్మా ఎందుకు వస్తాను.
వస్తారు,
ఇంకొక చుట్టాలి.
దానికేం లేదు.
ఏడు ఉండదు ఉండదా?
నీ ఉంది లేదు, లెంత్ ఉంది లే.
ఉండాలి.
ఇదో వచ్చిదో ఈడొచ్చింది ఈడొచ్చింది.
బరువుకు లాగేస్తుంది
గట్టి కట్టాలి, లూజ్ అవ్వకుండా.
బరువుకు మళ్ళా ఉంటే కడితే పర్వాలేదు.
పూలు ఆ పూల పైన కూడా కట్టేసేయండి. అది దాని లోపల పూలు కట్టేసింది.
వస్తాను లేరా, ఐదు మంది నువ్వు ఉండవు కాబట్టి నేను నిలిచిపోతా.
లాగు లాగు, బలంగా లాగాలి.
పాప ఆమె వస్తాను.
ఎంతలో ఉన్నాను?
ఏ ఇంకా కొబ్బరి సందులు అట్నే ఉంటుందిలే.
అది ఇది కట్టింది నాన్న.
ఏ అది కాదులేరా.
అందరూ పట్టుకోండి అనుష, అందరూ పట్టుకోండి.
అందరూ బాగా
అందరూ బాగా
వావ్, సూపర్ వస్తుంది.
ఉండాలని చెప్పి కార్యం కార్యం నిర్విఘ్నంగా జరగాలని.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఏ మధ్యలో వల్ల
ఇడాన గెరుకులు ఉంటే రెండు గెరుకులు ఉన్నాయా? ఏడిది ఏడిది
స్ట్రైట్ ఉందా అర్జున?
Do you want to rice?
ఈ సందులోనే చూడక్క, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
నిలబడుతుంది, నిలబడుతుంది. నువ్వు రాళ్ళే వేయాల, కట్టింది మన గాలి వందోలు.
గోపులు పర్లేదా నాయనా?
నేను తీస్తుందా?
ఆ పక్క అటు వాళ్ళ ఆ పక్క వేస్తే అట్ట అట్ట
లేదు, అది
చూడా,
క్రాస్ ఉంది, క్రాస్ ఉంది, కొంచెం క్రాస్ ఉంది.
పైన ఇలా
ఓకే, క్లాస్ దాని అంత ఉంది.
అవునా? బాగుంది గట్టిగా కట్టాల.
రేపు మళ్ళా ఇలా అనుకోవద్దు.
ఎంత పెట్టిందా?
టెంకాయ నాటారం తెచ్చి కట్టేయండి. నాలుగో ఐదో తెచ్చి
చిల్లరమ్మా.
చిల్లర పెట్టుండా చూడు. ఇందా అగ్గి పెట్టండి మా.
అరటిపండు వస్తానవా?
ఏం కదా ఎప్పుడు ఏడవదు.
చిన్న పెద్ద చెప్పావా?
సరే, ఈవినింగ్ వస్తా.
ఎడా నేనా ఒక్కొక్క ఇది ప్యాకెట్.
ఆర్తి
లే, మీరందరూ టెంకాయ చేత్తో తాక్కుండే
ఏదన్నా ఒప్పులుంటే తప్పులుంటే మన్నించుకో స్వామి.
తాకుంటాం
స్వామి మన్నించుకో స్వామి.
ఆర్తీనండి, ఆర్తీనండి.
ఈయనైనా ఈ నువ్వే కదా మొదలు అనుకున్నావు కానీ పర్వాలేదు.
ఏమా పర్వాలేదు, మీరు పట్టుకోండి అందరూ, మీరందరూ ఇవ్వండి బాబు.
కొట్టు మగ పిల్లకాయలే కదా అనుకున్నది, కొట్టండి. నిదానం నిదానం నిదానం.
ఉండాలి టెంకాయ, దాన్ని తీసేసి తాకి మెల్లిగా
చాలే చాలే, టెంకాయలు కూడా టెంకాయ అద్దుకొని కొట్టు.
పట్టుకోండి, తాకించుకోండి అందరూ,
ఆర్తి లాస్ట్.
ఏ టెంకాయ మొదలు కొట్టేసి మళ్ళీ ఆఫ్ చేయాల.
అందరూ తాకి, అందరూ తాక్కోండి. నువ్వు కూడా తాక.
అందుకోండి.
మిగతా వాళ్ళు రావచ్చు, అందరూ తాకుంటారు కదరా.
మీరందరూ బాగుండాలని, బాగా చదువుకోవాలా, మాకు మంచి జీవితం కావాలని చెప్పి మొక్కోండి. ఇదే ఫస్ట్ పెడతాను.
నీళ్ళు చూసి కొట్టు.
తప్పులు ఒప్పులు ఉన్నా కూడా మమ్మల్ని కాపాడాలి దేవుడు మొక్కు.
ఓకే, కరెక్టే.
కరెక్ట్.
అది ఒకే దెబ్బకు పలిగిందంటే కరెక్ట్ గానే ఉంది.
ఆడనే చెట్టు పెట్టేసాను.
కింద కొంచెం తీ.
తోపు తీసేసి
ఏ ఇది పక్క పెట్టాలా, మా పక్క పెట్టాలా?
ఆర్తి చేతి లోపల అన్ని. ఇద్దరే గూగుల్.
నేను ఇంకోటి బెట్టా
చేతి మీదకి వస్తుంది మళ్ళీ సేగ తగులుతుంది కా.
విద్యానండి, నేను వెలిగిస్తాను.
ఈ పక్కన ఆపోజిట్ నైనా.
కింద ఆడ ఇటు గట్టి ఇటు పట్టుకో, ఆడ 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 వారాట పట్టుకో. మూతి వస్తాందా పాపకి? అరటి
ఐదన్నా పెట్టాలి, మూడన్నా పెట్టాలి నాయన.
ఆర్తి చేశానండి.
ఇచ్చే ఫైనల్ భారతి ఇచ్చే.
పర్వాలేదు. నాలుగు గో గో పెట్టకూడదు.
నాలుగే పెట్టాలి. ఏది మూడు టెంకాయలు కానీ ఆ పండ్లు కానీ ఏది కానీ
తినేటప్పుడు కొంతమంది ఇడ్లీలు కూడా మూడు పెట్టుకోరు మా పక్క.
సరే
నేను అందరూ ఆర్తి చేయాలి.
ఏం ఏం ఉంది కదా కర్పూరం, ఉందా చిన్న దగ్గర ఉండాలి.
ఏ కొద్దిగా ఇవ్వకూడదా?
వాళ్ళు చిన్న
నీ దగ్గర
కొద్దిగా వేసుకో.
చిన్న తులసి.
ఎత్తుగా ఏమో నాటినారు, అదే దీన్ని పని చేసేస్తే
నా పెద్ద
అదే పిల్లకాయలు
ఓకే తాత.
భద్రం పట్టుకో పట్టుకో పట్టుకున్నా ఐడి.
వాడు ఏడస్తా అంటే కాయే కాయే.
ఆడ పెరుగు కొంచెం పెట్టుకో.
నా గడ్డపార ఎత్తుకున్నానా?
లేవే బాగా తీమ్మా.
ఆ.
గిడ్డ.
తెలుసా?
గిడ్డ.
కసువులో పొడుగ్గా ఉంటుంది అది.
ఇదే కదా.
ఆహా, సన్నగా ఉంటుంది.